హలో అండి, నేను Aruna Nandagiri. ఇంకా తెల్లవారిందంటే నైవేద్యం తినే పిట్టలు వస్తాయి, నైవేద్యం తింటాయి. రెండు వస్తాయి, ఇంకొకటి ఎక్కడుందో. అయితే వాతావరణం బాగా చల్లగా ఉంది. అసలు బయటకు వచ్చిన వెంటనే అసలు ఉండలేకపోతున్నాం, అంత చల్లగా ఉంది. ఇంత చలిలో కూడా ఈ నైవేద్యం తినే పిట్టలు పొద్దున్నే వస్తున్నాయి, తింటున్నాయి. అక్కడ చెట్టు మీద కూడా ఉన్నాయి చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక నైవేద్యం తినే పిట్టల వాయిస్ వినిపించే బయటకు వచ్చిన. పక్షులన్నీ ఇప్పుడే గుట్ల నుండి బయటకు వెళ్తున్నాయి. కొంచెం సూర్యుడు పైకి వస్తే కొంచెం వేడి వస్తుంది అనిపిస్తుంది. చల్లగంటే విపరీతంగా ఉంది. లెక్కనో కేదార్నాథ్, బద్రీనాథ్ ఆ టై అక్కడ ఉన్నట్టుగా ఉంది వాతావరణం. పొద్దున్నే నైవేద్యం తినే పిట్ట వచ్చింది. అసలు ఇప్పుడు ఇప్పుడు సైలెంట్గా తింటుంది కదా, ఇంతకుముందు అయితే ఊకే కిక్ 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 అని మస్తు అరుస్తుంది రాకముందు. ఇంకోటి చెట్టు మీద ఉందో మరి ఎట్లనో, రెండు వస్తాయి. సరే ముగ్గులు వేసుకుందాం. ఇక వాటి వాయిస్ విని వచ్చేసిన. హలో అండి, హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాసం ప్రారంభానికి గుర్తుగా ఈ రోజు నుండి మరి గీతల ముగ్గులు వేసుకుంటారు. ఇక నేను గీతల ముగ్గు వేసిన. అయితే ఇక రేపటి నుండి తిరుప్పావై పాశురాలు మనకు టెంపుల్ వినిపిస్తే ఈరోజు ప్రారంభం చేస్తారు. ఇక రేపటి నుండి మార్నింగ్ వాళ్ళందరూ వచ్చి కూడా గుళ్ళే చదువుతారు. ఇక ఇప్పుడు మనం ముగ్గేసుకున్నాం, పసుపు కుంకుమలు వేసుకుందాం. నాకైతే బాగా ఇష్టం ఇట్లా గీతల ముగ్గులు వేసుడు. ఇంకా రోజు ఇట్లా వేసుకుందాం మరి. ఈ నెల రోజులు కూడా ఎంత సంతోషంగా గడుస్తుందో.
అంతే, మధ్యలో వేసుకుంటే చాలు. అయితే కొందరేమో పసుపు కుంకుమ మనం దేవుని దగ్గర పెట్టేటి, మనం ధరించేటి వాకిట్లో వేయద్దని కొందరు. కానీ పాతకాలం నుండి కూడా ఇట్లా వేస్తున్నాం కాబట్టి ఇక ముగ్గులు ఎవరు కాలు పెట్టి తొక్కరు, ఇట్లా సైడ్ నుండి వస్తారు. అట్లా సైడ్స్ కూడా నాలుగు వేసుకుంటే మంచిది. కానీ ఇక్కడ మనకు ప్లేస్ లేదని నేను వేయలే. చిన్న ముగ్గు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పటికైనా ఇటు అటు వేస్తా. ఇక ఇది కొంచెం డిజైన్ ఉంది కాబట్టి ఇది చూపిస్తున్నా. ఇక ఇట్లా ముగ్గులు వేసుకోవాలి. మరి చూడండి, మన ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇంట్లోకి వెళ్దాం మరి. అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. అయితే ఈ రోజు నుండి ధనుర్మాసం స్టార్టు. ఇక ఈ రోజు నుండి మళ్ళీ ధనుర్మాస పూజలు ప్రారంభం. తిరుప్పవై పాశురాలు చదువుతారు ఈ నెల రోజులు కూడా. అయితే నేను ఎప్పటి నుండో టెంపుల్కి వెళ్ళి చదవాలనుకుంటున్నా, వీలైతలేదు. మొత్తానికి నిత్య దీపారాధన చేసుకున్న. ఈరోజు సోమవారం మంచిగా శివునికి అభిషేకం చేసి దీపారాధన చేసిన. ఇక్కడితోటి పూజ సంపూర్ణం. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం కాబట్టి ధనుర్మాసం అంటేనే గోదాదేవి పాశురాలు చదువుతారు టెంపుల్లో. కాకపోతే ఇంకా నాకు టెంపుల్కి వెళ్ళి చదవడం వీలు కాలే, ఇన్ని సంవత్సరాల నుండి కూడా అస్సలు వీలు కాలేదు. అందుకని ఈ సంవత్సరం మీకు అట్లా కాదు, ఇంట్లోనే నేను చదువుకుంటా రోజుకొక పాశురం అని అనుకుంటున్నా. అందుకని ముందుగా అయితే అమ్మవారిని మంచిగా అభిషేకం చేసి గంధము కుంకుమతోటి అలంకరించి పుష్పాలు అలంకరించిన తర్వాత ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఇంకా అభిషేకం చేసి అలంకరించినాం. ఇక ఇప్పుడు నేను ఇక్కడ అమ్మవారి ముందు పాశురం చదువుకొని ఏదో ఒక నైవేద్యం, రోజు ఒక నైవేద్యం, ఇక ఏదో ఒకటి బెల్లము పాలు ఏదో ఒకటి నివేదించి మార్నింగ్ ఇట్లా పూజ చేసుకోవాలని అనుకుంటున్నా. మరి మనకు కొన్ని వీలు కానప్పుడు మనసులో సంకల్పం ఉన్నప్పుడు ఇంకా ఏ చిన్నననే చేసుకోవచ్చు. అట్లా నేనైతే చేసుకుంటున్నాను. పూజ చేసుకోవాలని ఇష్టం ఉండి పరిస్థితులు అన్నీ సప బాగా తెచ్చుకొని చేసుకోవాలనుకుంటే వీలు కాదు ఒక్కొక్కసారి. అట్లా అని ఊకోవద్దు, మనకు ఇష్టం ఉంటే బెల్లం పెట్టైనా చేసుకోవచ్చు, అంతే. ఇంకా మన మనసులో ఆ భక్తి అనేది ఎంత తీవ్రంగా ఉంటుందో దాన్ని బట్టి మనం పూజ చేసుకోవాలి. కానీ వస్తువులు ఎక్కువ లేదని బాధపడేది ఏం లేదు. ఇక చూడండి, మన ఇంట్లో కాసిన తమలపాకులు అమ్మవారికి తాంబూలం వేయడానికి మన తమలపాకులు ఇలాచి పెట్టాలంటారు, పచ్చకర్పూరం, చక్కెర పలుకులు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు. ఇక ఇవే మన ఇంట్లో పూసినవి ఏవైనా సింపుల్గా పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఇక నాకు తోచిన రీతిలో నేను చేసుకున్నా. ఈరోజు ఫస్ట్ పాశురం చదవాలని ఇప్పుడే పొద్దు తెల్లవారే అనుకున్నా. నిన్న వేరే ఫంక్షన్కి వెళ్ళడం ఉండే, ఇక అనుకున్నా అప్పటిదప్పుడే. మరి ఇంకా మనకు యూట్యూబ్ ఉంది కాబట్టి సాధ్యమైంది పాశురాలు. నా దగ్గర బుక్ కూడా ఉంది, కానీ ఆ బుక్ ఎక్కడ ఉందో వెతకాలి, ప్రాక్టీస్ కూడా చేసుకోవాలి. అదే మనం టెంపుల్కి వెళ్తే అందరితోటి చదువుకునే వీలుంటుంది. కానీ ఇంకా ఎందుకో అవకాశం వస్తలే అని ప్రతిసారి అట్లనే అవుతుంది. ఒక టెన్ ఇయర్స్ నుంచి అనుకున్నా కావచ్చు, ఇదివరకు సాధ్యం కాలే. అంతే, టెంపుల్కి వెళ్ళి చదువుడు సాధ్యం కాకపోతే ఏముంది, నేను ఇంట్లో చదువుకుంటే సరిపోతుంది కదా. రోజు ఒక పాశురం ఎంత ఒక రెండు నిమిషాలు కూడా పట్టది పాశురానికి. అదే మనం టెంపుల్కి వెళ్ళాలంటే అన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళాలి. మళ్ళీ అక్కడ ముప్పై పాశురాలు చదువుతారు వాళ్ళు. మళ్ళీ అక్కడ తీర్థప్రసాదం అయినాక రావాలి, ఒక గంట టైం. ఇవన్నిటికంటే మనం నిత్య దీపారాధన చేసుకొని ఇక తర్వాత మరి ఇక్కడ పక్కకి పెట్టుకున్నా నేను అమ్మవారిని. ఇక మనకు ఉన్న ప్లేస్లో నేను ఇట్లా పెట్టుకున్నా. ఇక ఇక్కడ సపరేట్గా అమ్మవారు ఉంటారు. రోజు ఇక్కడ అయితే పూజ చేసుకుంటా. ఇక గోదాదేవికి దీపారాధన చేసుకొని ఒక పాశురం పాడుకొని పాలు చక్కెర బెల్లం ఏదో ఒకటి నైవేద్యం పెడతా. ఇట్లా మరి మనకు ఇష్టమున్నాయి జీవితంలో ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇది ఇప్పుడు నేను చెయ్యంటే ఇంకా నాలుగు రోజులైతే ఇంకా చేయలేము. అట్లా ఏదైనా అంతే, సాధ్యమైనంత వరకు ఎంత సాధ్యమైతే అంత చేసుకోవడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. ఇక గోదాదేవి అంటే మరెవరో కాదు, లక్ష్మీదేవే. ఆమె ఒక మనుష్య రూపంలో పుట్టి మళ్ళీ ఆ విష్ణుమూర్తి లోపలనే ఐక్యమైపోయింది. అది కూడా శ్రీరంగం దేవాలయంలో అంటారు, ఆ అమ్మవారు ఐక్యమైంది. ఇక మరి ఇప్పుడైతే నేను పాశురం చదువుకున్నా. ఇక బయటకు వెళ్ళి మళ్ళీ రొటీన్ ప్రారంభిద్దాం. ఎప్పుడు పరుగుల జీవితమే అవుతుంది, అయినా కానీ అంతే. ఇక ఆ ఉన్న మనకు ఎన్నో పది నిమిషాలను కూడా మనం అనుకున్న పని సాధించడానికి ప్రయత్నం చేయాలని నేనైతే ఈసారి ఇట్లా చేసిన. అసలు పొద్దున ముగ్గేసేటప్పుడు కూడా ఈ ఆలోచన లేదు, సడన్గా అనిపించింది. తొందరగా అమ్మవారికి అభిషేకం చేసుకొని ఇక్కడ పెట్టుకొని మరి పూజ ప్రారంభించిన. ఇక ఇది విషయం. మరి ఇప్పుడు బయటకు వెళ్దాం. ఆల్రెడీ గోదా మంగళం నేను మంగళహారతి ఇంట్లో చూసుకుంటా వాడిన, నోటికి రావు నాకు, అందుకే మీకు చూపించలేకపోయినా. ఇప్పుడు దశాంగం వేసి బయటకు వెళ్దాం. ఇంకా బాగా పొగస్తే నాకు పనికిరాదు. కస్తూరి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ.
ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ చేసి తొందరగా పని కానిచ్చుకొని మరి ఫంక్షన్కి వెళ్ళేది ఉంది. ఇక పూజలు వ్రతాలు రోజు ఒకటి అటెండ్ అవ్వడే ఉంటుంది. ఇక ఈరోజు పెద్ద తమ్ముని వాళ్ళ ఇంట్లో గణపతి హోమం, తర్వాత సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఇక ఇక్కడికి వచ్చిన ఇక ఏదన్నా కొంచెం చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తున్నా, కానీ న్యాచురల్గా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా.
ప్రసార సిద్ధిరస్తు, ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు, తదాస్తు అనుకోండి.
తదంగత్వేన ఒక మంగళహారం తీసుకొని మంగళవాద్యాలు వెంట పెట్టుకుని భర్తకు ఎదురుగా వెళ్తుంది. అప్పుడు కళావతి ప్రసాదం ఉల్లంఘించి పడవ వద్దకు పరువు వెళ్ళింది.
ఎండ సరిగా వస్తుంది.
స్వామివారి ఆగ్రహానికి కళావతి సూత్రంగానే పెద్ద అలవచ్చి కళావతి భర్తను పడవలు తాను నీళ్ళ ముంచి వేసినాడు. తన కళ్ళెదురుగానే భర్త నేను.
ఇక సత్యనారాయణ వ్రతం కూడా సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు తీర్థప్రసాదం తీసుకొని మరి భోజనం చేద్దాం. మరి ఈరోజు అయితే ఇంతే.